అరుణాచలం వచ్చేసామండి. అరుణాచలం కంచి నుండి బయలుదేరి అరుణాచలం వచ్చేసరికి నైట్ లెవెన్ ఓ క్లాక్ అయింది. సో కరెక్ట్గా మాకు ఎంట్రన్స్ ప్రదక్షిణం ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ ఎంట్రన్స్లోనే మంచి హోటల్ దొరికింది. సో అక్కడ స్టే చేసామండి. చాలా నీట్గా చాలా బాగుంది. అనుకున్న ప్రకారం తెల్లారుజామున ఫస్ట్ మా అమ్మాయి గిరి ప్రదక్షిణం స్టార్ట్ చేయడానికి వెళ్తుంది. తెల్లారుజామున తను కాలినడకన ప్రదక్షిణం కంప్లీట్ చేస్తుందనమాట. తర్వాత మేము తెల్లారినాక మార్నింగ్ బయలుదేరి ఆటోలో వెళ్దామని, వీలైతే కొన్ని అష్టలింగాలు ఉన్నాయి కదా దర్శనం చేసుకొని కొన్ని తర్వాత ఆటో ఎక్కేద్దామని ప్లాన్ అండి. అనుకున్న ప్రకారం మా అమ్మాయి స్టార్ట్ అయింది. ఇది గిరి ప్రదక్షిణం ప్లానింగ్ బోర్డ్ అండి. ఇక్కడ దీంట్లో ఎయిట్ అష్టలింగాలు ఉన్నాయి అన్నమాట. ఈ ఎనిమిది అష్టలింగాల్ని మనం దర్శనం చేసుకొని తొమ్మిదవ లింగం అరుణాచలేశ్వరుడి దగ్గరికి వెళ్తాము. ఇందులో ఫస్ట్ ఇంద్రలింగం, తర్వాత అగ్నిలింగం, యమలింగం, నిరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈ అష్టలింగాల్ని దర్శనం చేసుకుంటూ వెళ్తామన్నమాట. ఒక్కొక్క లింగం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క మధురానుభూతి అండి. అది ప్రదక్షిణం చేస్తున్నప్పుడే తెలుస్తుంది. ఈ కుబేరలింగంలో అయితే కుబేరలింగం దర్శనం చేసుకున్నప్పుడు ఒక్క టూ మినిట్స్ కళ్ళు మూసుకొని దర్శనం చేయాలంట. అది మాకు మా కజిన్ వెళ్ళొచ్చాడు, తను చెప్పాడనమాట. దర్శనం చేసేటప్పుడు మా మామూలుగా దేవుణ్ణి చూస్తూ దర్శనం చేసుకుంటాం కదా, కుబేరలింగం దగ్గరికి వచ్చినాక అలా చూసి దండం పెట్టుకున్నాక ఒక్క టూ మినిట్స్ కళ్ళు మూసుకొని ఆయన్ని తలుచుకుంటూ ఉండాలి అని చెప్పి చెప్పాడనమాట. సో అలాగే చేసాము. మా అమ్మాయి వెళ్ళింది కదండి ఈ ప్రదక్షిణం కోసం, సింగిల్గానే వెళ్ళింది. అక్కడ చాలామంది ఉంటారు కాబట్టి అస్సలు మనకేమనిపించదు, చక్కగా అన్ని లింగాలు దర్శనం చేసుకుంటూ ప్రదక్షిణం పూర్తి చేసుకోవచ్చు అనమాట. చక్కగా చేసింది. అది దారిలో వస్తూ వస్తూ ఈ తెల్లవారుజామున ఉన్న తీసిన ఫొటోస్ అన్నీ షేర్ చేసింది. చాలా బాగా అనిపించింది. ఇక మేము తెల్లారే స్నానం చేసి చక్కగా స్టార్ట్ అయ్యామండి. అక్కడ నామం పెట్టడానికి, నామం బొట్టు పెట్టడానికి చాలామంది ఉంటారనమాట. అది పెట్టించుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదిగోండి అరుణాచలేశ్వరుడు మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చాము. స్టార్టింగ్ అనమాట. అక్కడ అక్కడికి వచ్చి మేము ముందు ఒత్తులు వెలిగించుకున్నామండి. ఒత్తులు వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ వినాయకుడి గుడి ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకుంటారు అందరూ. ఆ తర్వాత బయలుదేరుతూ వెళ్తే ఒక్కొక్క లింగము వస్తుందన్నమాట. నేను ఇందాక పేర్లు చెప్పాను కదా, అలా ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటూ మనం కంప్లీట్ చేసుకుంటూ వచ్చానండి. ఇదిగోండి మేము ఎక్కిన ఆటో అతనితో కూడా ఎండింగ్లో ఫోటో దిగాము. గుడి దగ్గరకు వచ్చినాక ప్రదక్షిణం పూర్తి చేసుకున్న ఆటోలో ఇప్పుడు గుళ్ళోకి ఎంటర్ అయ్యామన్నమాట. గుళ్ళోంచి చాలా బాగా టెంపుల్ కనిపిస్తుంది చూడండి. ఈ కోనేరు ఇదంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. అసలు చూస్తే రెండు కళ్ళు చాలవేమో అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నాము అరుణాచలం వెళ్ళాలి అని. ముఖ్యంగా మా అమ్మాయి మీరు రాకపోతే నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతాను అని కూడా అన్నది. సరే మొత్తానికి కుదుర్చుకొని ముగ్గురం వెళ్ళామండి. తర్వాత ప్రదక్షిణానికి మాత్రం చాలా టైం పట్టిందండి. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైనా కానీ చాలా రష్ ఉంటుంది. ఆ బిఫోర్ డే ఎల్లుంటే కనుక డే అంతా పట్టేది అని చెప్పి అన్నారు. లక్కీగా మేము ఈరోజు వెళ్ళాము. సో ప్రదక్షిణం అయితే చాలా టైం పట్టింది, సిక్స్ అవర్స్ దాకా పట్టింది. కానీ దారిలో చూడండి ఇలా అరుగులాగా ఉన్నదనమాట కూర్చోడానికి. సో చక్కగా మధ్యలో కూర్చుంటూ లేస్తూ చక్కగా మొత్తానికి ప్రదక్షిణం అయితే పూర్తి చేసుకున్నాము. ప్రదక్షిణం కాదు, I mean లోపల దర్శనానికి వెళ్ళాము.
ఎక్కడికక్కడ వచ్చేసింది వచ్చేసింది అనుకున్నాం కానీ ఇదిగోండి.
మెయిన్ ఇక్కడ నుంచి నందీశ్వరుడు ఉన్నాడు. ఇది ఎంట్రన్స్ దగ్గర మనం అలా తిరుగుతూ వచ్చి ఇప్పుడు ఎంట్రన్స్ వరకు వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి గర్భగుడిలోకి వెళ్తాము. కానీ ప్లెజెంట్గా జరిగిందండి దర్శనము. ఎక్కడా తోసుకోవడం కానీ అలా ఏం లేదనమాట. దారిలో మాకు మా వారి ఊరు, సొంత ఊరి వాళ్ళు కలిశారు. సో అదొక ఆనందం, హ్యాపీ అనిపించింది.
ఇదే అమ్మవారా ఇక్కడ?
దర్శనానికి వెళ్ళేటప్పుడు కుడివైపు టెంపుల్కి దగ్గరగా ఉంటే ఆ స్వామికి దగ్గరగా ఉంటాము అని దా ఈ ఈ ప్రదక్షిణలో కలిసిన వాళ్ళు చెప్పారు. సరిగ్గా గర్భగుడి దేవుడి దగ్గరికి వచ్చేసరికి అక్కడ నుంచి ఆ లైన్లోకి వెళ్ళండి, ఈ లైన్లోకి వెళ్ళండి అని అక్కడ ఉన్న వాలంటీర్స్ చెప్తారు కదా, అలా మేము ఇంకొక సైడ్కి వెళ్ళిపోయాము. హరే పక్కకి వెళ్ళిపోయాము. ఎలా ఏంటి దేవుడి దగ్గరగా చూస్తానా దూరంగా చూస్తామా అని చెప్పి అనుకున్నాము. మొత్తానికి ఆ శివయ్య ముంగిట కరెక్ట్గా గడప ముందే మాకు దర్శన భాగ్యం కలిగిందండి. చాలా హ్యాపీ అనిపించింది. కళ్ళ నుంచి కన్నీళ్ళు అయితే నాకు ఆనంద బాష్పాలు ఆగనే లేదు. చాలా బాగా దైవ దర్శనం అయిందండి. ఎంతో ఆనందంతో, ఎంతో మధుర అనుభూతితోటి అరుణాచలం నుంచి తిరిగి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఉందేమో దేవుడి, ఇంకా వెళ్ళాలేమో గుళ్ళోకి అనుకున్నాను. కరెక్ట్గా చాలా దగ్గరలో చాలా దగ్గరలో దర్శనం అయింది. ఆ వాలంటరీ కూడాను నెట్టకుండా చక్కగా కోఆపరేట్ చేస్తూ ఎంతసేపు చూస్తే అంతసేపు చూడనిచ్చారనమాట. వారికి కూడా చాలా ధన్యవాదాలు.